Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, సో మాయ అనేది బేబీకి క్రింది వైపు కనుక ఉంటే ఎలాంటి ప్రమాదం, సో దీనివల్ల తల్లికి బిడ్డకు ఎలాంటి ప్రమాదాలు ఉంటాయి, సో మనం దీని గురించి ఈ వీడియో క్లియర్గా తెలుసుకుందాం. అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సో ఎలా ఉంటే ప్రమాదం, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే మాయ అనేది క్రింది వైపు ఉంటే తల్లికి బిడ్డకి ఎలాంటి ప్రమాదాలు ఉంటాయన్న తెలుసుకుందాం.
వెళ్ళిపోదాం.
సో మనకి స్కానింగ్ రిపోర్ట్లో కనుక అంటే ఫస్ట్ ట్రైమిస్టర్లో కానీ సెకండ్ ట్రైమిస్టర్లో కానీ మనకి స్కాన్ చేసినప్పుడు ప్లజెంటా ప్రీవియా కానీ లేదా లో లయింగ్ ప్లజెంటా కానీ ఇస్తే కనుక ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఎక్కువగా వెయిట్ మోయకుండా ఉండాలి, అలాగే నెమ్మదిగా నడవాలి, అలాగే ఇంటర్ కోర్స్ అనేది పార్టిసిపేట్ చేయకూడదు, ఎక్కువగా దూర ప్రయాణాలు చేయకూడదు. అలాగే మనం బండ్ల మీద వెళ్తూ ఉన్నప్పుడు టూ వైపులా అంటే రెండు వైపులా కాళ్ళు పెట్టి మధ్యలో కూర్చోవడం ఇట్లాంటివి అస్సలు చేయకూడదు అనమాట. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ జాగ్రత్తలు దాదాపుగా మీరు మళ్ళీ స్కాన్ చేయించుకునే దాకా ఫాలో అవుతూ ఉండాలి. మళ్ళీ స్కానింగ్కి మిమ్మల్ని డాక్టర్ ఎప్పుడు రమ్మంటారో మీరు అప్పుడు వెళ్ళి మళ్ళీ స్కాన్ చేసుకోండి. అప్పుడు స్కానింగ్లో కనుక మీరు చూసుకుంటే మళ్ళా పొజిషన్ అనేది మారిందా లేదా అనేది చూసుకోండి. అంటే సేమ్ ఇందాక చెప్పినట్టు లో లయింగ్ అంటే కింద వైపు అంటే కిందికి దగ్గరలో ఉన్నట్టు, ప్లజెంటా ప్రీవియా అంటే పూర్తిగా గర్భాశయ ముఖద్వారాన్ని కప్పినట్టు. సో ఇట్లా ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే మీరు మళ్ళీ స్కాన్ చేసినప్పుడు కూడా సేమ్ మళ్ళీ లో లయింగే ఉంది లేదా ప్లజ ప్లజెంటా ప్రీవియానే ఉంది అంటే సేమ్ ఇన్ ఇన్రో ఇప్పటి వరకు మీరు చేసిన కేరింగ్ అంతా మళ్ళీ చేయాలి. సో ఇది ఒకవేళ పొజిషన్ మారలేదు అంటే మీకు ఇక నార్మల్ డెలివరీ అనేది అవ్వదు. సో సిజేరియన్ డెలివరీ చాలా జాగ్రత్తతో సిజేరియన్ డెలివరీ అయితే అవుతుంది అన్నమాట. లేదు పొజిషన్ మారింది అంటే ఓకే. కొన్ని సందర్భాలలో ఏమైనా ఒత్తిడి జరిగినప్పుడు బ్లీడింగ్ కూడా అవుతూ ఉంటుంది. సో బ్లీడింగ్ అయింది అంటే వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. ఇది చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఎప్పుడు కూడా ఎక్కువ ప్లజెంటా ప్రీవియా కానీ లో లయింగ్ ప్లజెంటా కానీ ఉన్నప్పుడు మట్టుకి ఎలాంటి ఒత్తిడిని అనేది తీసుకురాకూడదు. వెజినా నుంచి ఒకవేళ డిశ్చార్జ్ అనేది అవుతుంది అంటే వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. ఎందుకంటే కొన్ని సందర్భాలలో బేబీ ప్రాణానికి కూడా ప్రమాదమే, తల్లికి ప్రాణానికి కూడా ప్రమాదమయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ప్లజెంటా నుంచి బ్లీడింగ్ అయితే మట్టుకి, కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.